హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ఆ, ఇంకా మనం ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నేను జొన్న రొట్టెలు చేయబోతున్నాను.
ఆ, ఆ,
అమ్మగారు రమ్మన్నారు, అమ్మగారికి చూపిస్తున్నాను ఎలా చేయాలి ఎట్లా లేదో.
ఆ, Chantakka Kaburulu కోసం.
Chantakka Kaburulu కోసం రండి చూద్దాం.
ఆ, ఆ, అబ్బో రండి రండి వచ్చేయండి చూద్దాం అంటుంది.
వచ్చేయండి చూద్దాం, చూపిస్తాను ఈరోజు ఎలా చేయాలో జొన్న రొట్టె.
ఆ, ఆ, జ- ఆ, ఈజీగా అయిపోయేట్టుగా.
ఈజీగానే ఈజీగానే అయిపోతుంది, ఎంతసేపు పట్టదు, ఒక అరగంటలో అయిపోతుంది.
ఆ,
అరగంట కూడా పట్టదు పట్టదు.
ఓకే, పట్టదా? దానికి ఏమేం కావాలి?
వేడి నీళ్ళు, జొన్న పిండి, ఒక గిన్నె, రెండు ముట్టెలు జొన్న పిండి కావాలి,
ఆ, ఆ, ఆ. రెండు ముట్టెలు అంటే?
రెండు పిడికెలు.
ఓహో, రెండు ముట్టెలు అంటే మా మా ఆంధ్ర ముట్టెలు అంటే ఇవి అనమాట.
అవునా,
అది అందుకనే నేను అడిగాను. రెండు ముట్టెలు అంటే అంటే అందరికీ అర్థం కావాలి కదా, పిరికెట్లు అంటే అండి.
పిడికెలు పిడికెలు
అండ్ ఒక పిరికెడు,
లేదంటే గెరిటైనా తీసుకోవచ్చు, చెంచైనా తీసుకోవచ్చు, ఏదైనా గిన్నె అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు.
అదే ఒక పిరికెడు ఒక వస్తుంది అనమాట. ఏంటి జొన్న రొట్టె, ఒక జొన్న రొట్టె వస్తుంది.
ఒక జొన్న రొట్టె వస్తుంది.
నాకంటే మా అంతనే బాగా మాట్లాడుతాను నేనే. ఇది అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఎలా చేయాలి అంటే చూద్దామా?
వెళ్ళిపోదాం.
అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఒక ప్లేట్ తీసుకున్నా, ప్లేట్లో పిండి వేసుకుంటున్నా, జొన్న పిండి.
ఆ, ఉమ్,
రెండు రొట్టెలు వస్తాయి ఇందులో.
ఆ. ఆ కొంచానికి రెండు వస్తాయి.
రెండు వస్తాయి ఇందులో.
ఉమ్, ఉమ్.
వేడి నీళ్ళు
ఇందులో ఉప్పు వేసుకోమా అంతే?
మేమే అయితే వేసుకోము, కావాలంటే వేసుకోవచ్చు.
ఆహా. ఓహో, అంటే కావాల్సిన వాళ్ళు వేసుకుంటారు.
కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే ఓకే, నువ్వు నీ పద్ధతి ప్రకారమే చెయ్యి.
నా పెద్ద ప్రకారమే నేను చేస్తున్నా.
ఉమ్, ఉమ్.
కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, అవసరం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు.
అక్కర్లేదు. అయితే దీనిలో ఏం కా అంటే మనం నంచుకొని తింటాం కదా చపాతీలకి వాటికి,
ఏ కర్రీ అయినా పర్లేదు. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి, లేదంటే బాగా మెత్తగా అయిపోతుంది.
అంటే కలిపేటప్పుడు అలా పిసకాలా గట్టిగా?
ఇది గట్టిగా పిసకాలి, జిగురు రావాలి కొద్దిగా.
ఆహా. ఓ ఆట ఆటక ఆహా.
ఇది బయట ప్యాకెట్ పిండి కాబట్టి ఎక్కువ రాదు జిగురు, బయట పట్టించుకుంటాం మేమైతే.
ఆ. ఆహా.
అరవై రూపాయలు కేజీ జొన్నలు, బయట నుంచి అరవై రూపాయలు కేజీ
ఓహో, ఏంటి జొన్నలు? ఆ, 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 అంటే జొన్నలే.
జొన్నలు, ఓన్లీ జొన్నలు.
మరి పిండి పట్టించినందుకు?
పిండి పట్టించిన పదిహేను రూపాయలు కేజీ పట్టియడం మేము పట్టించుకుంటాం.
ఆహా. మీరు పట్టించుకుంటారు. అదేలే, మా అలాంటి వాళ్ళు ఏది దొరికితే అది మేము తిని, మీరేం కష్టార్జితం అనమాట, మీరు అన్నీ కష్టపడగలరు.
కానీ మేము జొన్న రొట్టె లేకుండా ఉండము, సాయంత్రం ఒక్కటైనా ఉండాలి మాకు.
ఆ, ఆహాహా.
పొద్దున్న అన్నమైనా పర్లేదు, ఏదైనా పర్లేదు మాకు.
అదేలే, అయిపోయిందిగా.
అయిపోయింది చూడండి, ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను నేను.
అనిత, ఇందాక ఇనప పెనం కావాలన్నావు కదా, మరి నా దగ్గర ఇనప పెనం లేదు.
లేకపోయినా పర్లేదు, కొంచెం ఎక్కువసేపు కాల్చుకుంటే సరిపోతుంది.
ఓకే, పర్వాలేదంటావా?
పర్వాలేదు,
మరి దీనికి నూనె చెప్పలేదేంటి?
నూనె ఏం అవసరం లేదు, ఓన్లీ వాటర్ పైన చల్లుకోవాలి.
ఓహో, నూనె ఏమా? ఓహో, నీళ్లు చల్లుతామా?
చూడండి, రెండు రొట్టెలు కాదు.
ఇది చపాతీ కర్రతో చేస్తావా?
ఆహా, చేయితోటే చేయితోటి.
ఓ, ఇది కూడా చేత్తోనే.
చూడండి, పిండి వేసుకున్న కింద. పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు.
చాలా పెద్దదే వచ్చింది కొంచెం పిండికి.
ఇంకా పెద్దగా చేస్తాను, కాకపోతే పెన్నం చిన్నది ఉంది కాబట్టి చిన్నదే చేస్తున్నా.
ఓహో, ఇది దీన్ని ఇంకా అదేలే.
పల్చగా ఇంత పెద్దగా వస్తుంది.
వేద్దామా?
చూడండి, ఇలా తీసుకోవాలి రొట్టె. చూడండి, నేను చేతితోనే తీస్తున్నా. మీకు కావాలంటే అట్లా కడైనా తీసుకోవచ్చు.
ఓకే.
పెనం వేడి ఎక్కలేదు, రొట్టె కొద్దిగా కాలలేదు.
ఇంకొంచెం కాలాలా?
ఇంకొద్దిగా కాలాలి.
ఓకే. ఓహో, అలా తిప్పితే పొంగుద్దా? ఓ,
కాకపోతే ఇది నాన్ స్టిక్ కాబట్టి తొందరగా పొంగట్లేదు. ఇనుప పెంక అయితే పొంగిపోతాయి రొట్టెలు, తొందరగా కాలుతాయి కూడా.
ఇది టైం కూడా పట్టింది కదా.
ఇనప పెంక మీద మెత్తగా వస్తాయి రొట్టెలు. అయింది.
అయిపోయిందా?
జొన్న రొట్టెలు చేశాను ఈరోజు. నా టేస్ట్ చూడండి, జొన్న రొట్టె టేస్ట్
మా అనిత అంటే ఎంత బాగా మాట్లాడుతుందో కదా. అబ్బో, మెత్తగానే ఉంది చూడటానికి.
మెత్తగానే ఉంది, కాకపోతే ఇంకా ఎక్కువ కొంచెము ఇనుప ఉంటే ఇంకా బాగా మెత్తగా వస్తాయి.
అదే అదే. ఈ చుట్టూ కొంచెం కరకరలా అట్లా కూడా బాగానే ఉంటుంది కాబట్టి.
చుట్టూ ఇంకా కావాలనుకుంటే పలసగా చేసుకోవచ్చు, కరకరలాడేటట్టు చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
బాగుంది అనిత.
ఎలా ఉందమ్మా?
ఇట్లా ఇంట్లో చేసుకొని తిన్నది ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు జొన్న రొట్టె నేను చాలా తక్కువ, అంటే ఇంట్లో చేసుకుని తిన్నది మాత్రం ఇదే చాలా తక్కువ అనమాట.
ఓకే, ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బాగానే ఉందమ్మా. ఓకే.
ఈ కూరలో నుంచుకున్నాం కదా, ఇది కూడా మెత్తగా ఉంది. అంటే ఈ చుట్టూ
ఏ కూర అయినా పర్లేదు, ఏ కూర అయినా తీసుకోవచ్చు. ఫ్రై అయ్యి కానీ కొంచెం గుజ్జులాగా కానీ ఏదైనా పర్లేదు, ఎవరిష్టం, ఎలా తినాలనుకుంటే అట్లా తినొచ్చు.
అదే అదే అదే. అయితే నువ్వే చెప్పుకో, నీ వీడియో ఎలా ఉందో ఏంటో వాళ్ళని అడుగు.
ఎలా ఉంది జొన్న రొట్టెల వీడియో?
బాగా నచ్చిందా? నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి.
ఆ. <laughs> ముందు కామెంట్ పెట్టండి పాపం.
ఫస్ట్ టైం నేను వీడియోలో వచ్చింది.
ఆ, అదే
అమ్మగారు పిలిచారు కాబట్టి ఫస్ట్ టైం వచ్చాను.
అదే అసలు నా ఆ, నచ్చినట్టయితే చెబుతున్నావు.
నచ్చినట్టయితే నచ్చినట్టయితే Chantakka Kaburulu మెచ్చుకోండి, చూడండి, లైక్ చేయండి.
మెచ్చుకోండి, మెచ్చుకోవాలి. నేను అనిత మీలాంటి వాళ్ళందరినీ చూపించడం కోసమే నేను అసలు ఇది పెట్టాను అనమాట.
ఆ, అవును.
అందుకనే నిన్ను ఇవాళ పరిచయం చేసాను మన ఫ్రెండ్స్ అందరికి.
ఉమ్. నేను ఈరోజు ఫస్ట్ టైం అమ్మగారు పిలిచారు కాబట్టి వచ్చాను.
ఉమ్, ఈసారి కూడా మంచి వంటతో వస్తాను మీ ముందుకి. ఇది బాగా చూడండి అని చెప్పు.
బాగా చూడండి, లైక్ కొట్టండి.
ఆ,
ఇంకోసారి కూడా వచ్చినప్పుడు మంచి వంట చూసి రుచి చూపిస్తాను.
ఆ. ఓకేనా మరి, బై బై చెప్పు.
Bye. Okay, bye.